ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకి తల్లులకి అందరికీ పంగనామాలు పెట్టింది తప్ప ఎక్కడా కూడా వాళ్ళ గురించి ఆలోచన చేసి వాళ్ళకి ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేయలేదు. కాబట్టి చంద్రబాబు తాను మారానని కాబట్టి చెప్పి నక్కవని ప్రదర్శించగానే పాపం నమ్మి కొంతమంది ఓట్లు వేసి ఈరోజు అన్యాయంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆశించినటువంటి పథకాలు లేకుండా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. చంద్రబాబు అంటేనే పచ్చి మోసం, దగ, అబద్ధం అనేటువంటిది మరొకసారి తేటతెల్లమైంది. నయవంచనకి చంద్రబాబు మారుపేరు అని చెప్పి మరొకసారి చంద్రబాబు నాయుడు రుజువు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఉచిత ఇసుక ఊతర కొట్టాడు, ఉచిత ఇసుక అని చెప్పి ఈరోజు దాదాపుగా చాలామంది మాట్లాడుతున్నారు. యూనిట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 3,000 రూపాయలకు మాకు చేరింది, ఈరోజు 3,200 రూపాయలు పడుతుంది యూనిట్ చేరడానికి అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే అప్పటికన్నా ఇప్పటికి రేట్లు పెరిగాయి. ఒక పక్క నేను ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్పి దానికి రేటు నిర్ణయించాడు. ఉచిత ఇసుక అంటే కరెక్ట్ ఏంది? నేరుగా ట్రాక్టరో ట్రిప్పరో తీసుకొస్తే దానికి లోడింగ్ ఛార్జెస్ వరకు నువ్వు భరించి వేసేది ఉచిత ఇసుక పథకం. నాకు తెలిసినంతవరకు చంద్రబాబు నాయుడు నిర్వచనం నాకు తెలియదు, ఆయన అర్థం నాకు తెలియదు. ఈరోజు దానికి సంబంధించి ఇదిగో ఇంత వేస్తాను నేను అని చెప్పి 4.5 టన్ వేస్తే ఒక యూనిట్ అని చెప్పి రకరకాలుగా చెప్పి వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు పాపం అందరూ కూడా భవన కార్మికులు కానీ భవనాలు నిర్మించుకునేటువంటి యజమానులు కానీ అందరూ ఇబ్బంది పడతా ఈరోజు చెప్పినటువంటి మాట గతంలో 3,000 రూపాయలు పడేది మాకు ఈరోజు 3,200 రూపాయలు పడుతుంది యూనిట్కి సంబంధించి అని చెప్పని. సరే, ఇంకా స్టాక్ పాయింట్ సంగతి జిల్లాలో చెప్పబడలే. స్టోర్ చేస్తున్నటువంటిది ఎన్నికల ఫలితాలు వచ్చాయి. పాపం చంద్రబాబు నాయుడు విధి విధానాలకు ముందే స్టాక్ పాయింట్లు అన్నీ ఖాళీ అయిపోయాయి. వెంకటాచలంలో ఉండేది ఒక స్టాక్ పాయింట్ 30,000 లెక్కన ఒక్కొక్క లోడు ట్రిప్పర్ 30,000 లెక్కన పాపం తెలుగు తమ్ముళ్ళు మొత్తం అమ్ముకుని సొమ్ము చేసుకున్నారు. కాబట్టి స్టాక్ పాయింట్లు ఎక్కడున్నాయో మొత్తం అన్ని దోపిడీకి గురై పాపం చంద్రబాబు నాయుడు విధి విధానాలు ప్రకటించేటప్పటికీ స్టాక్ పాయింట్ దాదాపుగా ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితి. లేదు ఇప్పుడు చూస్తే ఈరోజు కూడా దోపిడీకి గురవుతుందనేటువంటిది అన్ని పత్రికలు, ఒక పత్రిక ఆ పత్రిక ఈ పత్రిక కాకుండా నెల్లూరు జిల్లాలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇసుక రీచ్ల నుంచి కూడా దోపిడీకి గురవుతుంది అని చెప్పి అంటే ఈ పథకాలన్నీ కూడా తెలుగు తమ్ముళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దోచుకోవడానికి వాళ్ళకి దోచిపెట్టడానికి ఉపయోగపడేటువంటి విధంగా ఉన్నాయి తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా అనిపించడం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు మూడు విషయాలు: తల్లికి వందనం విషయం మీద స్పష్టత ఇవ్వాలి. రెండోది ఇసుకు సంబంధించి ఉచితం అన్నావు కదా, ఈరోజు వాటికన్నా ప్రియమైంది ఇసుక, కాబట్టి దాని మీద నువ్వు ఏమి చేయబోతున్నావు అనేటువంటి దాని మీద స్పష్టత ఇవ్వాలి. మొన్న సింపుల్గా ఒకటి విద్యుత్ రంగానికి సంబంధించి ఒక వైట్ పేపర్ విడుదల చేసి గమ్ము అయిపోయాడు. దాని మీద మేము నిన్ను మూడు ప్రశ్నలు అడుగుతాం, మిగతా అన్ని పక్కన పెడతాం. అన్నీ చెప్పాం, తమర హయాంలో ఎంత డిమాండ్ ఉన్నది, మా హయాంలో ఎంత డిమాండ్ ఉన్నది, తమర హయాంలో డిస్కమ్లు ఏ విధంగా ఉన్నాయి, మా హయాంలో డిస్కమ్లు ఏ విధంగా ఉన్నాయి, తమర హయాంలో పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ ఏ విధంగా చేశారు, వాటిలో ఎంత అవినీతి జరిగింది, మేము ఎంత పారదర్శకంగా చేశాం, వీటన్నిటి మీద కూడా చెప్పాం. తమర హయాంలో ఎంత అప్పులు తెచ్చారు, మా హయాంలో ఎంత అప్పులు తెచ్చాం, అన్ని విషయాల మీద కూడా సమగ్రంగా వివరాలన్నీ కూడా మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేయడం జరిగింది. అక్కడ మూడు విషయాలు మిమ్మల్ని అడుగుతుంటే ఆ మూడు విషయాల గురించి మీరు మాట్లాడటం లేదు. ఒకటి, మీరు కరెంటు ఛార్జీలు భవిష్యత్తులో పెంచము అని చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? ఎన్నికలకు ముందు దానికి కట్టుబడి మేము కరెంటు ఛార్జీలు పెంచము అని ఆ మాట నీ నోటుగుండా రావడం లేదు అంటే, మొన్న ఎవరో ఒక విలేకరు అడిగితే ఎవరు చెప్పారు కరెంటు ఛార్జీలు పెంచమని, నేను చెప్పలేదు నువ్వు అంటున్నావు అన్నాడు. దాన్ని బట్టి ఏంది, కరెంటు ఛార్జీలు పెంచడానికి నువ్వు సిద్ధపడుతున్నావు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. దాని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కరెంటు ఛార్జీలు పెంచము, నేను చెప్పినటువంటి మాట కట్టుబడి ఉంటాను, లేదు నేను చెప్పినటువంటి మాట కట్టుబడను, నా మనస్తత్వం అదే కదా, నేను చెప్పేది ఒకటి చేసేది ఒకటి, దానికని నేను కరెంటు ఛార్జీలు పెంచుతానంటే చేయగలిగేదేమీ లేదు. కరెంటు ఛార్జీల మీద స్పష్టత, పెంచుతాను పెంచను. అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీలను ఉన్నాయి, ఆ ట్రూ అప్ ఛార్జీలు నాకు తెలియదు అసలు, ఆ వకాబులరీయే కొత్తగా ట్రూ అప్ ఛార్జీలను తీసుకొచ్చారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రూ అప్ ఛార్జీలు ఎత్తేస్తాను. ట్రూ అప్ ఛార్జెస్ అనేటువంటివి వేసింది తమరు హయాంలో, తమరు ముఖ్యమంత్రిగా ఉండగానే తమరికి మతిమరుపు వచ్చిందేమో మాకు తెలియదు, కానీ తమరు హయాంలోనే వేసామనేటువంటిది తేట తెల్లం. కాబట్టి ట్రూ అప్ ఛార్జెస్ ఎత్తివేస్తున్నావా, వాటిని కొనసాగిస్తున్నావా, లేదా మాట తప్పుతున్నావా, మాట మీద నిలబడుతున్నావా, మాట తప్పుతున్నావా? అంతే. నేను మాట మీద నిలబడను తప్పుతున్నానంటే ఇంక చేయగలిగేది ఏమీ లేదు, ఎందుకంటే ఓట్లు వేశారు అయిపోయింది, నువ్వు అధికారంలోకి వచ్చావు కాబట్టి 5 సంవత్సరాలు ఉంటావు కాబట్టి. ఇంకొకటి, మోటార్లకి మీటర్లు అవి ఉరితాళ్ళని ఊరు ఊరున తిరిగావు, ఈరోజు ఆ మోటార్లకి మేము మీటర్లు బిగించము అనేటువంటి స్పష్టత నీ నోటి గుండా ఎందుకు రావడం లేదు? కాబట్టి వీటి మీద వివరణ ఇవ్వమంటే పాపం నిద్ర లేస్తే ఆయన ట్విట్టర్లో విరుచుకుపడేవాడు లోకేష్. తల్లికి వందనాన్ని గురించి మాట్లాడు, ఉచిత ఇసుకను గురించి మాట్లాడు, విద్యుత్తుకు సంబంధించి ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు పెంచుతావా, ట్రూఅప్ ఛార్జీలు తీసేస్తావా, లేదా మోటార్లకు మీటర్లు బిగిస్తావా అంటే మాట్లాడు. అదిగాక తల్లికి వందనం అనేటువంటిది ఆయనకి సంబంధించినటువంటి సబ్జెక్టు, ఆయన మంత్రిగా ఉండేటువంటి సబ్జెక్టు, ఆయన సంతకం పెడితే వచ్చినటువంటి జీవో, దాని మీద వివరణ ఇవ్వకుండా పాపం ఎవరో ఒక కార్యదర్శి ద్వారా ఒక పత్రిక ప్రకటన ఇచ్చి అవన్నీ మేము మామూలుగా ఉత్తుత్తి జీవోలు అవన్నీ, ఆ జీవోలు మీరు లెక్కలో పెట్టుకోబడలేదు, మేము మరలా మార్గదర్శకాలు ఇస్తామని చెప్పి మాట మార్చారు. వీటన్నిటినీ అమలు చేసే బాధ్యత నాది అని చెప్పాడు జనసేనాని పవన్ కళ్యాణ్. ఆయన కూడా చెప్పాడు ప్రతి ఒక్క కుటుంబానికి 15,000 ఇస్తామని చెప్పి మాట్లాడాడు, ఆన్ రికార్డు ఉంది. ఈరోజు ఆయన కూడా వచ్చి అయ్యా ఆ రోజు నువ్వు మాట్లాడావు, నా చేత చెప్పించావు, కాబట్టి నీకు క్రెడిబిలిటీ లేకపోయినా నా క్రెడిబిలిటీ దెబ్బతినిపోతుందని చెప్పి పవన్ కళ్యాణ్ క్రెడిబిలిటీని నిరూపించుకోవాల్సినటువంటి సందర్భం కదా. కాబట్టి ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా అడ్డగోలుగా జనాల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, వాటిని ప్రశ్నిస్తుంటే, వాటిని డైవర్ట్ చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టి చంద్రబాబు నాయుడు కపట నాటకాలు ఆడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రజలు వీటన్నిటినీ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు మోసాలు, చంద్రబాబు నాయుడు ఒడిగడుతున్నటువంటి దారుణాలు, చంద్రబాబు నాయుడు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడేమో, విర్రవేగుతున్నాడేమో, అధికారం నా చేతుల్లో ఉంది అని చెప్పి అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు.